ఓం నమ శివాయ. దేవ శరణం శరణం, నీ పాదాలే శరణం, అన్యథా శరణం నాస్తి, తవ పాద శరణం మమ. ఈ మారు వసుంధర పైకి లేచింది. వసుంధర గురువును చూసి, గురువుగారు, కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగం వరకు కూడా రాక్షసులు ఉన్నారు. మరి ఆ రాక్షసులు ఆ జాతి నశించిపోయిందా లేదా ఉన్నారా ఇంకా? ఉంటే ఇప్పుడు ఈ కలియుగంలో కనబడలేదు అంటే పూర్తిగా నశించిపోయి ఉంటుందా? దాన్ని మనం రాక్షస జాతి నశించిపోతే దాని ఉనికి అనేది పోతుంది కదా. అప్పుడు సృష్టికి అది కూడా ఒక అవసరం కదా. ఎందుకంటే దుర్మార్గులు ఉంటేనే మంచి వాళ్ళ స్వభావం తెలుస్తుంది. దుర్మార్గులే లేనప్పుడు మంచివారు మంచిని గుర్తించేవారు ఉండరు. కనుక చెడు ఉంది అంటే మంచిని గుర్తిస్తారు, మంచి అనే దానికి తెలుసుకుంటారు అని అడిగింది. సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, రాక్షసులు మరణించారని నీకెవరు చెప్పారు? రాక్షసులు కలియుగంలో లేరని నీకెవరు చెప్పారు? నువ్వు ఎలా అనుకుంటున్నావు? కానీ దివ్యజ్ఞానం, దివ్య దృష్టి అంటే దివ్యజ్ఞానాన్ని తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా రాక్షస జాతి అంతరించలేదు అని తెలుసుకుంటారు. ఎందుకంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం మూడు యుగముల్లోనే రాక్షసులకు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలతో దుష్ట సంహారం జరిగింది. అంటే రాక్షస సంహారం జరిగింది. రాక్షస జాతి అంతరించిపోయింది భౌతికంగా. ఆ తర్వాత వారి ఆత్మలన్నీ కూడా నరకానికి పోయినాయి. స్వర్గానికైతే వాటికి అర్హత లేదు కదా. మన యొక్క శాస్త్రానుసారం స్వర్గం నరకం అనేవి ఉండేవి తెలుస్తూ ఉంది. వారు నరకానికి వెళుతూ వెళుతూ ఉంటే ఆత్మలు అన్నిటికీ నాయకుడు లోకంలో ఇలా ప్రశ్నించాడు, మేము రాక్షసులము దుర్మార్గమైన పనులు చేశాము, మమ్మల్ని నరకానికి తీసుకొచ్చారు, బాగానే ఉంది. మేము సంహరించబడింది ఎవరి చేత? శ్రీ మహావిష్ణువు చేత, ఆది నారాయణుని చేత. సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, సర్వకాల సర్వ ధర్మాన్ని నిలిపేటటువంటి ఆ ధర్మమూర్తి అవతారాల్లో మేము మరణించాం. అతని చేత మరణించాం కనుక మాకు స్వర్గం ప్రవేశం కావాలి అని వారు గట్టిగా కూర్చున్నారు. వాదన అలా ఇలా వెళ్ళి దేవుని తెలిసింది. ఇప్పుడు త్రిమూర్తులు ధ్యాన నిష్ఠలో ఉండిపోయారు. అంటే కలియుగ ఆరంభంలో వారు అమితమైన ఆ యొక్క ధ్యాన స్థితిలో ఉంటేనే కలియుగంలో జరిగే సన్నివేశాలకు, అనేక సంఘటనలకు ఆచరణ వారు చేయగలరు. తమ కూడా అలా ధ్యానంలో ఉండిపోతే అక్కడ నారదుడు అక్కడికి వచ్చాడు. ఏమిటి ఈ ఆత్మలంతా రాక్షసాత్మలు ఇటువైపు వస్తున్నాయి, మీకు దేవలోకంలోకి ప్రవేశం లేదు కదా అని అన్నాడు. అప్పుడు అక్కడికి తీసుకొచ్చినటువంటి ఒక యమభటుడు ఇలా అన్నాడు, నారద మోహినులకు ప్రణామములు. మేము ఇదే చెప్పాం, కానీ వారు ఏమంటున్నారంటే, వారి వాదన ఎలా ఉందంటే, మేము మహావిష్ణువు చేతిలో చనిపోయాం, కొందరు ఈశ్వరుని కుమారు చేతిలో చనిపోయారు, ఇంకొందరు మణికంఠుని చేతిలో చనిపోయారు, ఇంకొందరు జగన్మాత అయిన ఆదిపరాశక్తి చేత మహిషాసురుడు చనిపోయాడు. వారి ఆత్మలన్నీ కూడా నరకానికి వెళుతుంటే మాకు వీరి గొప్ప గొప్ప దేవతల చేతిలో చనిపోయినాం కాబట్టి మాకు స్వర్గ ప్రవేశం కావాలి అని అక్కడ గట్టిగా ప్రశ్నించారట. చేసేది లేక నారదులు వారే స్వయంగా ఒక నిర్ణయానికి వచ్చి, మాకు కొన్ని శక్తులు ఉన్నాయి, ఉనికి కింద పోకూడదు, అంటే మీ ఉనికి భూలోకంలో పోకూడదు, మీకు స్వర్గం అయితే ప్రవేశం లభించదు, ఇక నరకానికి పోవాలంటే మీరు ఇలా అడ్డు చెప్తున్నారు కనుక మీరు మరలా భూలోకానికి వెళ్ళిపోవాలి. అయితే మీకు శరీరాలు లేవు కనుక మీ ఆత్మలు వెళ్ళి ఎవరైతే కామక్రోధ లోభ మద మోహమాశ్చర్యాలతో చెలరేగిపోతూ ఉంటారో, ఎవరు రజోగుణము తమో గుణంతో విర్రవీగుతూ ఉంటారో, మనసు అయితే అహంకారపూరితమై ఉంటుందో ప్రవేశించండి. అప్పుడు మీ పనులు మీరు సులభంగా చేసుకోవచ్చు. రాక్షసుల పరిపాలన అప్పుడు జరుగుతున్నట్లు లెక్కించుకోవాలి మీరు. ఎందుకంటే మీ స్వభావం వారిలోకి వెళ్ళిపోయింది కాబట్టి వారి ప్రవృత్తి మారిపోతుంది. ఆ ప్రవృత్తి ఎలా తయారవుతుందంటే మంచివారిని, సాధువులను, స్త్రీలను, అమాయకులను, అనేక మంది సన్మార్గులను వారు ఇష్టం వచ్చిన రీతిలో మీరు హింసించుకోవచ్చు. అందుకంటే భూలోకంలో ప్రజాస్వామ్యం అనేది ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ఎవరు ఎవరిని ప్రశ్నించలేరు. కోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలు ఉన్నట్లు ఆ విధంగా మనుషులు ప్రవర్తిస్తూ ఉంటారు. కనుక మీరు వారిలో ప్రవేశించి మీ కార్యక్రమాలు యథేచ్ఛగా చేసుకోవచ్చు అని నారదుడు ఈ యొక్క రాక్షసుల ఆత్మలకు వరం ఇచ్చాడు. అలాగే జరుగుతుంది. వారే వచ్చి మానవుల్లో ప్రవేశించారు. ఇప్పుడు జరుగుతున్న మారణ హోమానికి, నరమేధానికి, మానవుల వినాశనానికి పూనుకుంటున్న వారందరూ కూడా ఈ యొక్క రాక్షస సంతతి వారే. అంటే రాక్షస ఆత్మ కలిగినటువంటి వారు, ప్రేతాత్మలో వారిలో చేరిపోయి ఉంది. సత్యనిష్ఠుడు చెప్పి వింటున్న అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. కేవలం కల్పితం, ఏ పురాణాల్లోనూ ఎక్కడనూ లేదు. మానవులో ధర్మం నిలుపుట కోసం, రాక్షస ప్రవృత్తి కలిగిన మారటం కోసమే ఈ యొక్క చిన్న ఉపదేశం. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణం వందే జగద్గురుం.